లక్ష ఓట్ల మెజారిటీ అందిస్తే లక్ష ఎకరాలకు సాగునీరు అందిస్తామన్నారు మాజీ మంత్రి Siddipet M L A Harish Rao. T R S Medak M P అభ్యర్థి కొత్త ప్రభాకర్ రెడ్డితో పాటు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు ఆయన. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో నిర్వహించిన రోడ్ షోలో ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి, మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి కూడా పాల్గొన్నారు. కేంద్రం నుంచి ఎక్కువ నిధులు తేవాలంటే పదహారు ఎంపీ స్థానాలు టీఆర్ఎస్ గెలవాల్సిందే అన్నారు harish rao. కొత్త ప్రభాకర్ రెడ్డిని మెదక్ ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి దుబ్బాకకే ముందుగా నీరు తేవడానికి కృషి చేస్తామన్నారు హరీష్. అంతేకాకుండా కాళేశ్వరం ప్రాజెక్టుకు జాతీయ హోదా సాధించవచ్చన్నారు.
మిషన్ కాకతీయకి ఏమైనా సాయం చేయమని మోడీకి దరఖాస్తు ఇచ్చింది. అయ్యా, మా మిషన్ భగీరథ ఇంటింటికి నల్లా పెట్టి నీళ్లు ఇస్తున్నాం, మాకేదైనా సాయం చేయండి అని మన కేసీఆర్ దరఖాస్తు ఇచ్చిండు. కానీ మోడీ గారు ఒక్క పైసా కూడా ఇయ్యలే. ఇచ్చిండా? ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇయ్యలే. మరి మరి అలాంటి బీజేపీకి మనం ఎందుకు ఓటేయాలి? ఈ కాంగ్రెస్ కోటేస్తే రాహుల్ గాంధీ గద్దెనెక్కుతాడు, బీజేపీ కోటేస్తే నరేంద్ర మోడీ గద్దెనెక్కుతాడు. వాళ్ళని ఎక్కించుడెందుకు? ఈ దరఖాస్తులు దండాలు పెట్టుకుంటే వాళ్ళ చుట్టూ తిరుగుడెందుకు? మనమే పదహారుకు పదహారు ఎంపీలు గెలిస్తే ఢిల్లీయే హైదరాబాద్కి వచ్చి మనకు దండం పెట్టి మన కాళేశ్వరంకు జాతీయ హోదా ఇస్తారు, మన మిషన్ కాకతీయకు డబ్బులు ఇస్తారు. మనం మనం వాళ్ళకు ఓట్లు వేసుడెందుకు? ఆ దరఖాస్తులు దండాలు పెట్టి వాళ్ళ చుట్టూ తిరుగుడెందుకు? మనమే ఒక శక్తికి ఎదుగుదాం. ఢిల్లీలో ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేయాలో నిర్ణయించే దశకు మన తెలంగాణ.